హాయ్ అండి, నేను మీ Singuluri Mohan Rao. Jai Bharat National party JD Lakshminarayana గారు స్థాపించిన ఈ పార్టీకి Rajahmundry parliament అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మాకు ఈరోజు చిన్న తిరుపతి ఈ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో మా యొక్క మేనిఫెస్టో 11 అంశాలతో కలిపిన ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఆయన పాదాల దగ్గర పెట్టి ఆయన యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ 11 అంశాలు ఇందులో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మా యొక్క ఈవీఎం నెంబర్ కూడా ఆ ఏడుకొండల స్వామి 7 నెంబర్ తగ్గట్టుగానే మాకు 12 మంది ఎంపీలు పోటీ చేస్తే అందులో 7 నెంబర్ బ్యాలెట్ నెంబరు 7 నెంబరు మాకు వచ్చిందండి. చాలా హ్యాపీగా సెంటిమెంట్గా 7 లక్కీ నెంబర్, ఆ వెంకటేశ్వర స్వామి నెంబరు 7 వచ్చిందండి. మాది బ్యాటరీ టార్చ్ లైట్. రాజమండ్రి పార్లమెంట్లో ఉన్న నియోజకవర్గాల్లో నిడదవోలు, గోపాలపురం, రాజానగరం, రాజమండ్రి రూరల్ సిటీ, అనపర్తి, మొత్తం ఈ 7 నియోజకవర్గ కొవ్వూరు 7 నియోజకవర్గాలు ఈ యొక్క బ్యాటరీ టార్చ్కి ఓటు వేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి సింగులూరు మోహన్ రావు మన.